హలో అందరికీ. సో ముందుగా అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈ వీడియోలో వచ్చేసి నేను ఎలా సంక్రాంతి జరుపుకున్నాను అనేది చూపించబోతున్నాను. సో భోగి రోజు ముందుగా నేను ఒక ఫైవ్ థర్టీకి అలా లేచాను అనమాట. ఇంకా లేచేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి కిందికి వెళ్ళాను. సో మా సొసైటీ ముందు అయితే భోగి ఇది మంటలు ఏర్పాటు చేసేసారు. సో తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా నార్మల్గా ఈవినింగ్ టైంలో అలా బయటకు వెళ్ళాను అనమాట. ఎందుకంటే సొసైటీలోనే మళ్ళీ నార్త్ వాళ్ళు మనం భోగి మార్నింగ్ చేసుకుంటాం కదా, వీళ్ళు ఈవినింగ్ చేసుకుంటారంట. సో ఇక్కడైతే ఈవినింగ్ టైంలో ఇప్పుడు అయితే ఇంకా కాసేపు అయిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్కి అలా కిందకి వచ్చేసాం మేము. సో ఇంకా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో అంతవరకు నార్మల్గా బయట అలా జస్ట్ ఫొటోస్ దిగడం కోసమని బయటకు వచ్చాము. ఇంకా తర్వాత సిక్స్ థర్టీ అలా అయింది. సో అప్పుడు నార్త్ వాళ్ళది ఇది, దీన్ని లోరీ అని పిలుస్తారంట. అంటే మనమేమో భోగి అంటాం కదా, సో వీళ్ళు భోగి మంట అంటాం కదా, సో నార్త్ వాళ్ళు లోరీ అని అంటారంట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నార్త్ వాళ్ళే, కొంతమంది తెలుగు తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. సో పిల్లలైతే అటు ఇటు బుడ్డగాళ్ళందరూ అటు ఇటు ఆడుతున్నారు. సో ఇంకా మేము చూస్తున్నాము ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి. నేనైతే ఇది అంటే I mean north వాళ్ళు ఇలా చేసుకోవడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఇందులో నార్మల్గా భోగి మంటలు ఏమన్ ఏమంటారు మన తెలుగు పీపుల్ ఏం చేస్తారు, ఏమన్నా పాత వస్తువులు ఉంటే వేస్తారు కదా. సో అట్లా అంటే చెడు నెగిటివిటీ అంతా పోయి పాజిటివిటీ ఉండాలి అని చెప్పేసి అని అలా చేస్తాం కదా. వీళ్ళు ఏమో పల్లి ఉంటుంది కదా, పల్లికాయ అది, అండ్ తర్వాత పాప్కార్న్ అవి దీంట్లో దాంట్లో వేస్తూ ఇలా వేస్తూ తిరుగుతారంట. సో వీళ్ళైతే ఇంకా స్టార్ట్ చేశారు. తర్వాత వచ్చేసి తెలుగు వాళ్ళకి ఇట్లా గంగిరెద్దు వచ్చింది. సో మేము అక్కడికి వెళ్ళి కొంచెం అక్కడ ఇట్లా మొక్కామన్నమాట. సో తర్వాత వచ్చేసి మళ్ళీ ఇదంతా అందరు కిందికి వచ్చేసారు. కొంచెం అటు ఇటు అంటే నార్త్ వాళ్ళు అటు లోరి, తర్వాత తెలుగు వాళ్ళందరూ ఇట్లా వచ్చి గంగిరెద్దు దగ్గర ఇట్లా డబ్బులు ఇచ్చి కొంతమంది ఆడి అంటే ఇట్లా అది కూర్చొని ఇట్లా నమస్కారం చేసినట్లు తల ఊపినట్లు అవన్నీ చేస్తుంది అనమాట. బాగుంటుంది ఊర్లలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ సిటీ కదా అంత ఎక్కువ ఉండదు, బట్ ఏదైనా ఊరు ఊరే. సో తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా ఇది నేను చెప్పాను కదా లోరీ నార్త్ వాళ్ళు ఇలా చేస్తారని, మీకు అక్కడ కనపడుతుందా మంట దగ్గర? సో అక్కడ పాప్కార్న్ ఇంకా పళ్ళు అవన్నీ ఇలా వేస్తారనమాట. అలా వేస్తూ ఇలా తిరుగుతారంట వాళ్ళు.
వాళ్ళు నార్త్ వాళ్ళు చున్నీ కూడా తలపై నుంచి వేసుకున్నారు కదా! నేను ఫస్ట్ టైం ఇది చూడడం మంచిగా అనిపించింది. బట్ నాకు అసలు అది తెలీదు, ఎందుకు అట్లా మంటల్లో వేస్తారు అనేది అయితే తెలీదు. బట్ ఫస్ట్ టైం నేను ఇది చూడడం. తర్వాత వచ్చేసి అది డోల్ అది కొడతారు కదా, సో అది కూడా కొడుతూ అట్లా తర్వాత డాన్స్లు కూడా చేశారు వాళ్ళు. బట్ బాగా అనిపించింది నాకు. ఈ నార్త్ వాళ్ళు చేసేది తర్వాత తెలుగు వాళ్ళు I mean చేసేదంటే మనం ఏంటి తెలుగు వాళ్ళు అయితే జస్ట్ పాత వస్తువులు వేసి అక్కడ కొంచెం అట్లా ఆటలు ఆడతారు. కానీ ఇప్పుడు ఎవరు ఆడుతున్నారు అలాగా? సో నాకైతే నార్మల్గా మార్నింగ్ టైంలో అంత ఏం అనిపించలేదు. బట్ ఈవినింగ్ టైంలో చాలా మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత వచ్చేసి వంట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ముగ్గుల్లోకి గొబ్బెమ్మ అవన్నీ పెట్టాలి కదా, సో అది అంతా కావు పేడ నాకు దొరకలేదు, అందుకని చెప్పేసి అని పసుపుతో చేశాను అనమాట. సో ఇది కొంచెం వేరే పసుపు, అంటే పచ్చి పసుపు అనుకుంటా. సో తొందరగా ఆర్డర్ పెట్టేసుకొని తొందర తొందరగా చేసేసాను. బట్ ఇదైతే చాలా అంటే ఇట్లా చేస్తున్నప్పుడు ఇట్లా పగిలిపోకుండా చాలా నీట్గా వచ్చింది, బాగా అనిపించింది. అండ్ యాక్చువల్గా దీన్ని గౌరీమాత అని కూడా అంటారు. అంటే పసుపుతో చేసేదాన్ని గౌరీమాత లాగా కూడా పూజిస్తారు. మనం పూజలోకి చాలా చాలా వాటిలలో ఏమైనా చేయాలంటే పసుపుని వాడతాము. సో ఈ దీంతో చేయడం నాకు బెటర్ అనిపించింది. అండ్ ఇది మీకు గుర్తుంది, ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిది. అంటే పిచ్చి పిచ్చి కొన్ని పసుపులు ఉంటాయి కూరలో వేసే పసుపులు, కానీ ఈ పసుపు మాత్రం బాగుంటుంది ఇది వాడితే కాళ్ళకి కానీ ఫేస్కి కానీ ఇట్లా. సో ఇది అన్నమాట, ఇది చేసేసాను అనమాట.
సో ఇది చేసేసి.
తర్వాత ముగ్గు అసలు ఓపిక లేకుండే పని అంతా చేసుకునేసరికి యాక్చువల్గా నేను మా విలేజ్కి వెళ్ళలేదు ఈ ఫెస్టివల్కి, హైదరాబాద్లోనే ఉన్నాను. సో మా ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ వాళ్ళు బయటకు వెళ్ళారు. సో నేను ఒక్కదాన్ని పని చేయడం వల్ల చాలా లేట్ అయిపోయింది. ఏదో అలా నాకు వచ్చిన, నాకు చాలా బాగా వస్తాయి ముగ్గులు, కాకపోతే ఏదో అలా జస్ట్ ఊరికే సింపుల్గా అలా వేసాను. ముగ్గు అయిపోయిన తర్వాత తులసి మాతకి, మా అమ్మమ్మ లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ చనిపోయినందుకు నేను దేవుళ్ళకి పూజ చేయలేదు, జస్ట్ తులసికే పూజ చేశాను. అంటే ఇంకా త్రీ మంత్స్ వరకు టెంపుల్స్కి వెళ్ళ సో టెంపుల్కి వెళ్ళొద్దు, అందుకని నేను ఇంట్లోనే ఇంకా తులసి పూజ చేసేసాను. నేనైతే తులసి పూజ ఇట్లా చేయడం అయితే ఫస్ట్ టైము. ఎప్పుడు నేను అంటే నార్మల్గా అగరబత్తీలు ముట్టించి మొక్కుకుంటాం కదా, సో అలాగే చేసేదాన్ని. సో టెంపుల్కి వెళ్ళట్లేదు అని చెప్పేసి అని ఇంకా ఫెస్టివల్ రోజు కొంచెం అది అంతా ఏదో వెళ్తూ వెళ్తూ అనిపించింది. సో నాకు కొంచెం మంచిగా కూర్చొని ప్రశాంతంగా పూజ చేస్తే కానీ కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించలేదు. సో ఆ రోజు మాత్రం నాకు కొంచెం మనసు అయితే ప్రశాంతంగా ఉండింది నేను పూజ చేసిన తర్వాత. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి అక్కడ నార్మల్గా అట్లా కనపడుతుంది. బట్ నేను మంచిగా తులసిది తులసి మాతది సాంగ్ పెట్టి అక్కడ పూజ అంతా కంప్లీట్ చేశాను. సో సో మంచిగా అనుకునే విధంగా అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో యాక్చువల్గా నాకు తెలియదు అనమాట, అంటే హారతి మనం నార్మల్గా ఇలా చేతిలో పట్టుకొని జస్ట్ ఇట్లా మూడు సార్లు అలా చేస్తాం కదా. సో ఆహ్, తర్వాత నాకు ఏంటి తెలిసింది అంటే అట్లా మూడు సార్లు కాదు అంటే రైట్ సైడ్‌లో త్రీ టైమ్స్, ఫోర్ లెఫ్ట్ సైడ్‌లో త్రీ టైమ్స్ చేయాలంట. అండ్ తర్వాత వచ్చేసి పొంగల్. యాక్చువల్‌గా పొంగల్ వేరేలాగా చేస్తారు. అంటే ఆంధ్ర వాళ్ళు వేరేలాగా చేస్తారు. తెలంగాణ వాళ్ళు వేరేలాగా చేస్తారు. ఆంధ్ర వాళ్ళైతే దానికి సంథింగ్ ఏదో థ్రెడ్ తీసుకొని ఇలా కట్టి మధ్యలో ఏదేదో పెట్టి, అంటే I mean flowers, fruits అవన్నీ పెట్టేసేసి కొంచెం గింజలు అవన్నీ పెట్టి అలా చేస్తారు. కానీ తెల తెలంగాణలో ఎలా చేస్తారో నాకు తెలవదు. యాక్చువల్‌గా మా ఊర్లో అయితే కొంచెం అసలు అంతా ఆహ్, పాలు పొంగిన అవన్నీ నేను అసలు ఎప్పటికీ చూ ఎప్పుడు చూడలేదు. అండ్ నేను వచ్చేసి కొంచెం అంతా బాగుండాలి, ఇంకా స్వీట్ చేయాలంటే ఖచ్చితంగా పాలు పొంగించిన ఆహ్, ఆ పాలతోనే స్వీట్ చేయాలి. సో అందుకని చెప్పేసి అని నేను అక్కడ పెద్ద డెకరేషన్ అవన్నీ లేదు, ఎందుకంటే ఫ్లాట్లో ఉంటున్నప్పుడు అవన్నీ అవన్నీ చేయలేం కదా. సో అట్లని చెప్పేసి అని ఫస్ట్ ఇంకా ఇక పాలైతే మంచిగా పొంగిపోయాయి. తర్వాత దీంతో స్వీట్ అయితే చేసేసాను నేను. దీంతో సేమియా పాయసం అయితే చేసేసాను. తర్వాత వచ్చేసి ఆ ద్వీపం పెట్టి మా అమ్మమ్మకి కొంచెం లాస్ట్ ఇయర్ అయితే మా అమ్మమ్మ ఉండింది. సో నేను చాలా మిస్ అయిపోయాను అనమాట. నా సాటిస్ఫాక్షన్ కోసం కొంచెం ఫ్రూట్స్ అండ్ రైస్ పప్పు చేశాను అనమాట. చేసేసి ద్వీపం పెట్టి పెట్టేశాను. సో చాలా మిస్ అయ్యాను నేను. అండ్ తర్వాత వచ్చేసి ఈవినింగ్ టైంలో ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం మెల్లిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కిందికి వెళ్ళిపోయాము. సో ఇక్కడ ముగ్గుల పోటీ జరిగిందనమాట. సో అందుకని చెప్పేసి అని చూడడానికి వచ్చాము. సో ఇక్కడికి వచ్చేసి ఇది ఆ చుక్కల ముగ్గు I think. నాకు అసలు చిన్నప్పుడు బాగా వేసేదాన్ని, బట్ ఇప్పుడైతే అస్సలు రాదు నాకు. ట్రై చేశాను బట్ అస్సలు రాలేదు. బట్ ఇది కూడా ఓకే, పర్లేదు, బాగుంది. సో చూద్దాం ఇంకా నెక్స్ట్ వేరే వేరే ముగ్గులు ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి అని. నెక్స్ట్ వచ్చేసి ఈ ముగ్గు అనమాట. ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా కూడా వేసింది. యాక్చువల్గా ఇక్కడ చూడండి మీరు, సంక్రాంతి అప్పుడు ఏమేమైతే మనం జరుపుకుంటామో ప్రతి ఒక్కటి క్లియర్గా చాలా అంటే చాలా బాగా వేసింది, చాలా నీట్గా ఉంది కదా. సో ఈ ముగ్గు అయితే నాకు తెలిసి ఈ ముగ్గుల పోటీలో దీనికే ఫస్ట్ ప్రైజ్ అనమాట. అది అందరికీ తెలుసు, ఎందుకంటే ఓటింగ్ కూడా జరిగింది కదా. సో నేను కూడా చెప్పాను గ్రూప్లో ఇది చాలా బాగుందని చెప్పేసి అని. నాకైతే ఈ ముగ్గు అయితే చాలా బెస్ట్ అనిపించింది, చాలా బాగుంది. అండ్ తర్వాత వచ్చేసి ఈ ముగ్గు అనమాట. సో ఈ ముగ్గు కూడా చాలా బాగుంది. కాకపోతే యాక్చువల్గా ఏంటి అంటే కొంచెం కలర్ షేడ్ అయింది అంతే రియల్గా చూస్తే. అండ్ తర్వాత ఇక్కడ గొబ్బెమ్మలు అయితే చాలా ఇంపార్టెంట్. సంక్రాంతి అప్పుడు ముగ్గులో గొబ్బెమ్మలే చాలా ఇంపార్టెంట్, చాలా మంచిగా ఉంటుందన్నమాట అది పెడితే కూడా. సో ఈ aunty one and half hour time అయింది అని చెప్పేసి అని చెప్తుంది నాతోని, బట్ చాలా ఓపికతోనైతే వేసేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ముగ్గు అనమాట. ఇక్కడ హరిదాసు, గంగిరెద్దు, ఇదంతా హోమ్ ఇవన్నీ మంచిగా చాలా బాగా క్యూట్ అనిపించింది, చాలా బాగుంది. కానీ అక్కడ గంగిరెద్దు మూతే కొంచెం బాగాలేదు, బట్ ఎనీవే మిగతాదంతా మాత్రం చాలా బాగుంది, భలే ఉంది, చాలా క్యూట్, చూస్తే చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో తర్వాత వచ్చేసి నేను గంగిరెద్దిని ఆడించే అప్పుడు చూడలేదు, మిస్ అయ్యాను కాబట్టి మళ్ళీ ఒకసారి చూడడానికి అడిగాను. సో అది ఇప్పుడు కూర్చుంటుంది చూడండి, కూర్చొని నమస్కారం చేస్తుంది. తర్వాత ఊర్లలో బాగుంటుంది, బట్ సిటీ కదా అంత ప్రాపర్గా అయితే చూపించలేదు. బట్ ఎనీవే ఓవరాల్గా అయితే ఓకే ఓకే పర్లేదు. సో మిగతా వాళ్ళు వీడియోలు ఫోటోలకే సరిపోయింది. ఇదండి sankranthi vlog. Thanks for watching. Subscribe చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.